భోగి రోజు ఈ ముగ్గు వేసుకోవాలండి కంపల్సరీ. ఇది సాంప్రదాయమైన ముగ్గు ఇది. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఈ రకరకాల ఈ ముగ్గులు వేసుకుంటున్నారు. అంటే హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి అలాంటివన్నీ ఇచ్చేస్తున్నారు ఇప్పుడు కాలాన్ని బట్టి. ఇది వెనక నుంచి వచ్చింది కాబట్టి ఈ సాంప్రదాయాన్ని చక్కగా మర్చిపోకుండా వేసుకోండి. దీన్ని గాజుల మలారం అంటారనమాట. ఇది గుమ్మడికాయల ముగ్గు. నేను ఎప్పుడు ఇదే ముగ్గేస్తానండి ప్రతి సంవత్సరం కూడా. ఈ ముగ్గుని మీరు ఎంతోమంది మమ్మల్ని ఆదరించారు, మా అమ్మమ్మల్ని మా అమ్మల్ని గుర్తు చేశారని కూడా చాలా చాలా చక్కగా చెప్పారు, మాకు వివరించారు. మాకు చాలా సంతోషం అండి. మా అభిమానం మీకుంది చక్కగా. మీరు కూడా ఇదే ప్రకారంగా చక్కగా వేసుకోండి. ఇది గాజుల మలారం అన్నమాట. ప్రతి సంక్రాంతి భోగికి ఇగో ఇదే వేసుకోవాలి. ఈ తప్పనిసరిగా ఇది వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలండి. ఎందుకంటే పెద్దలు కూర్చుంటారు కాబట్టి ఇది కంపల్సరీ భోగి రోజు వేసుకోవాలి. గాజుల మలారం అన్నమాట, గుమ్మడికాయల ముగ్గు. ఓకే.